సేల్స్కి అమ్ముకున్న వాళ్ళకి లకానీ బ్రాండెడ్ కంపెనీ జాస్మిన్ అని వస్తుందండి. తక్కువ బడ్జెట్లో లాభాలు తీయచ్చు. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, సార్ ఆఫీస్కి వెళ్ళాలండి, డైలీ యూస్కి కావాలా, మంచి బ్రాండెడ్ క్వాలిటీగా ఉంటే లకానీ బ్రాండెడ్. ఇప్పుడు మీనా కాటన్ ఎంత ఫేమస్, లకానీ కూడా షోరూంలో అమ్ముతున్నారండి. మంచి ఫామ్లో ఉంది. కేవలం మూడు వందల ఇరవై రూపాయలు. ఒకటి రెండు చీరలు అమ్మరండి. ఇది హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి అచ్చంగా ఇచ్చే వీడియో. దయచేసి ఒకటి రెండు చీరలు టిక్ పెట్టి వాట్సాప్ పెట్టడం కానీ ఫోన్ కానీ దయచేసి ఇబ్బంది పెట్టి చేయొద్దు. బండిల్స్ లెక్క మొత్తం ఇట్లా బండిల్ వైజ్ ఎవరైతే తీసుకుంటో వాళ్ళకి హోల్సేల్గా ఇస్తాం. రేటు తక్కువ రేటుకి ఇస్తాం. నాలుగు వందల తొంభై రూపాయలు అమ్మే చీరల్ని లకానీ జాస్మిన్ బ్రాండెడ్ కంపెనీ వాడే రేట్లు తగ్గినాయి అందుబాటులో ఇస్తాం. కాటన్ చీరలు రేట్లు తగ్గినాయి అంటే అందుబాటులో ఇస్తున్నాం మూడు వందల ఇరవై రూపాయలు. కాటన్ చీరలు రేటు తగ్గటం వల్ల మంచి బ్రాండెడ్ క్వాలిటీ రేటు తక్కువలో తక్కువలో ఇవన్నీ బాక్సులో వస్తాయండి. ఒక అట్టపెట్టెల్లో మనకు అందుబాటులో పెట్టిస్తాడు. తక్కువ రేట్లో మీకు లాభాలు తీయచ్చు, గ్యారంటీ అండి. గడప దాటితే ఎవరు గ్యారంటీ చెప్పరు, కానీ రఘువంశీ ఫ్యాషన్లో పక్కా గ్యారంటీ చెప్తారు. చీరా జాకెట్ మూడు వందల ఇరవై రూపాయలు. వాస్తవంగా మూడు వందల యాభై రూపాయలు అమ్మాలండి, కానీ తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చేట్టు చేస్తున్నాం. డార్క్ రాణి colour combination, royal blue, yellow colour, పిస్తా గ్రీను, నేరేడు పండు చూడండి సూపర్ ఉంది. రాణి కలరు, రత్నావళి కలరు. ప్రతి డిజైన్కి రెండు వస్తాయండి. ప్రతి డిజైన్కి రెండు రెండు చీరలు వస్తాయి. టెంపుల్ బార్డర్ డీను, చిన్న చిన్న మొగ్గలు, గులాబీల డీను, బాక్స్ లాగా ఇట్లా ఇచ్చాడండి. బాతిక్ ప్రింట్ టైపు సూపర్గా ఉంది కలర్ కాంబినేషను. నమస్తే అండి, రఘువంశీ ఫ్యాషన్స్లో కాటన్ చీరల సందడి వచ్చేసిందండి. తక్కువ రేటుకే, కొద్ది రేట్లు కూడా కంపెనీ వాళ్ళ నుంచి రేట్లు తగ్గినాయి, తగ్గించి ఇచ్చేస్తున్నా. ఇప్పుడే బేళ్ళు బాలు కొట్టాను. చీరా జాకెట్ మూడు వందల రూపాయలు. చీరా జాకెట్ హెవీ హెవీ క్లాత్ అండి. ఇది యాక్చువల్గా అమ్మేది నాలుగు వందల యాభై రూపాయలు. రేటు తగ్గటం వల్ల మూడు వందలకి ఇస్తున్నా. చూడండి డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్. పదహారు చీరలు అండి, పదహారు డిజైన్లు, పదహారు కలర్స్. మేడం గారు పదహారు కలర్స్ వచ్చినాయి, పదహారు డిజైన్లు వచ్చినాయి. ఒక్కొక్కడు ఒక్కొక్క కలర్. ఫస్ట్ చూడండి టమోటా రాణి కలర్, చిన్న చిన్న బాందిని లాగా వచ్చి కింద గులాబీలు. తర్వాత dark blue colour, navy blue మీద ఎమరాల్డ్ పచ్చ బార్డర్, బాతిక్ ప్రింట్ మీద మెంతి పసుపు కలర్, కింద maroon border, light brown colour మీద చెక్స్ అండి, కింద పెయింట్ వేసినట్టుగా ఫ్లవర్స్ ఫ్లవర్స్ గా ఇచ్చాడు, బాగుందండి. ఇది గోల్డ్ స్పాట్ కలర్ మీద జింక బొమ్మలు, డార్క్ పోలో డిజైన్, డార్క్ బ్లూ colour మీద పూలు పూలు వచ్చేసిందండి, చాలా బాగుంది. ఎమరాల్డ్ పచ్చ బార్డర్, చాక్లెట్ కలర్ అండి, ఇటుకరాయి కలర్ షేడ్, చిన్న బాతిక్ ప్రింట్తో అల్లినట్టుగా మోడల్గా ఇచ్చాడు. మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చి చిన్న చిన్న బుట్టాలు, కింద బ్లూ కలర్ బార్డర్ అండి, చాలా బాగుంది. పింక్ రాణి కాంబినేషన్, బ్రాండెడ్ కంపెనీ, మంచిది, రేటు తక్కువకి ఇస్తున్నా, మిస్ అవ్వద్దు. టమోటా రాణి కలర్, ఎమరాడ పచ్చ, డార్క్ సపోటా కలర్ షేడ్ అండి, మెహిందీ సంపంగి రంగు షేడ్, చాలా చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. గడప పసుపు అంటారు చూసారా, అలాంటి కలర్ షేడ్, గడప పసుపు షేడ్ చాలా బాగుంది. పోలా డిజైన్ ఎమరాడ పచ్చ ఇచ్చాడు. వైలెట్ కలర్ మీద రాణి కలర్, బ్రౌన్ కలర్ మీద చెక్స్ ఇచ్చి పోలా డిజైన్ ఇచ్చాడు. డార్క్ సిరా బ్లూ కలర్ మీద సన్న గళ్ళండి, కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ లాగా ఇచ్చాడు. క్యాట్లాగ్ ఐటమ్ అండి.
బండిల్స్ వస్తాయండి, పదహారు పదహారు చీరలు బండిల్స్ వస్తాయి. బండిల్ తీసుకుంటే బండిల్ రేట్ ఇస్తా, విడిగా తీసుకుంటే విడి రేట్ ఉంటుందండి. ఏమంటే అమ్మటానికంటే ఒక ఇరవై చీరలు కావాలా, ముప్పై చీరలు కావాలా, యాభై చీరలు కావాలంటే ఎక్కువ స్టాక్ ఉంటే షాపు విజిట్ చేయండి. మన షాప్ తెలుసుగా, మీ అందరికీ తెలిసిందే, RAGHUVAMSI FASHIONS Guntur, best price ఆపోజిట్లో ఉంటుంది, Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్. చాలా వివరంగా నిదానంగా చక్కగా చీరా జాకెట్ చూపిస్తున్నా. కొంతమంది బ్లౌజ్ ఉందా లేదని డౌట్ పడతారేమో మేడం, విత్ బ్లౌజ్ అండి చీరా జాకెట్, ఏ మాత్రం పాడైపోతుంది, పక్కా గ్యారంటీ.
చీర జాకెట్.
బ్లౌజ్ ఓపెన్ చేద్దాం, ఇదిగోండి మేడం, ఓకేనా?
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి మేడం, శారీ విత్ బ్లౌజ్ అండి.
చీర మొత్తం డిజైన్ వచ్చింది.
కింద అంచు కానీ పళ్ళు ఏది ఉందో దానికి తగ్గట్టుగా ఇచ్చాడు. ఐదున్నర మీటర్ చీర అండి, ఎనభై point blouse, pure cotton, hundred by cotton, silk అనేది కలవదు. చీర కట్టుకున్నాం మళ్ళీ మీ కస్టమర్లు మిమ్మల్ని రిపీట్ రిపీట్గా సరుకు తెచ్చి పెట్టమంటారు. స్టాక్ ఇప్పుడే దిగింది, రెండు వందల చీర రెడీగా ఉంది. ఒక్కొక్క ప్యాకెట్కి పదహారు చీరలు వస్తాయి. ఇవి సింగిల్స్ అయితే అమ్మనండి. పదహారు చీరలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బిల్లు రేటే ఇస్తా, పక్కా గ్యారంటీ అండి. పాడైపోతుంది. అపార్ట్మెంట్లో అమ్మేవాళ్ళు, జాబ్ హోల్డర్స్ అండి, మా ఇంట్లో సొంతానికి కావాలి ఎట్లా అడుగుతామో అట్లా మంచి క్వాలిటీలు. చాలా వివరంగా డిజైన్లు చూపిస్తున్నా చూడండి. కవర్లు తీసి ఎందుకు పెడుతున్నంటే అంత వివరంగా ఎక్కడి నుంచో ఆన్లైన్లో చూసుకొని వస్తున్నారు. సార్ దూరాభారం నుంచి వచ్చామండి, కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలి, ఒక ఇరవై విన్నారు. అందుకు ఎంపీ బ్రాండెడ్ అండి, M P Madhumati M P branded company, కేవలం మూడు వందల రూపాయలు. ఓకే మేడం, నమస్తే అండి. కాటన్ చీరలు ఫుల్ కలెక్షన్ వచ్చిందండి, తక్కువ రేట్లో ఇస్తున్నా, నాలుగు వందల యాభై రూపాయలు ఈజీగా అమ్మచ్చండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది. జేకే బ్రాండ్. పోయిన సంవత్సరమే అంతకుముందు సంవత్సరమే ఈ ఐటమ్ అయితే మాత్రం ఫుల్ సేల్స్ ఉంది. తక్కువ రేట్లో మీకు లాభాలు వచ్చే ఐటమ్. అందుట్లో ప్యూర్ కాటన్ బాంబే నుంచి వస్తాయండి, హండ్రెడ్ బై కాటన్. ఇరవై డిజైన్లు ఇరవై కలర్స్ అండి, ఇరవై కలర్స్ వస్తాయి, ఇరవై డిజైన్లు. సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా. ఇదిగోండి మేడం, టమోటా కలర్ మీకు క్యాట్లాగ్ ఐటమ్తో సహా పర్టికులర్గా ఇస్తున్నాడు. టమోటా కలర్కి పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. ఇది ఒక డిజైన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు. ఇది సంపంగి రంగు అండి, కాఫీ కలర్ మ్యాచింగ్ మీద ఇచ్చాడు సంపంగి రంగు. డార్క్ బ్లూ కలర్ మీద పూలు పూలుగా పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది డార్క్ బ్లూ. తేనె కలర్ మీద మస్టర్డ్ గంధపు కలర్ చెక్స్, సిమెంట్ కలర్ మీద ఇదిగోండి పింక్ రాణి కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. చాలా క్లాస్ గా ఉంది, తక్కువ రేట్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు ఈజీగా మచ్చు. బ్లాక్ మీద పోచంపల్లి డిజైన్ చూడండి, light pink colour combination, dark గోధుమ కలర్, పెసర రంగు మేడం, చిన్న చిన్న గళ్ళు, రెడ్ కలర్ మీద బ్లాక్ కాంబినేషన్ తో చిన్న చిన్న గళ్ళు, brown colour shade, chocolate colour అంటారు కదా అట్లా, రత్నావళి కలర్, డార్క్ గోధుమ కలర్ అండి, చిక్కు కలర్ కాంబినేషన్, వైలెట్ బైగాని కలర్, వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది. పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ మేడం పక్కన చూడండి, గోల్డ్ కలర్ మీద బ్లాక్ ఫ్లవర్స్ తో కలంకారీ డిజైన్ స్టైల్లో ఇచ్చాడు. ఇది ఇక్కత్ స్టైల్లో జామెంట్రీ డిజైన్ లాగా వచ్చి చిక్కు కలర్ మీద ఇచ్చాడండి. కింద కాంట్రాస్ట్ రెడ్ కలర్ మ్యాచింగ్. మీ చేయి దగ్గర చూడండి మేడం, కాఫీ కలర్ శారీ మీద వచ్చేసి గళ్ళు గళ్ళుగా ఇచ్చాడు మోడల్ గా. బచ్చల పండు కలరు, డార్క్ మల్టీ కలర్స్ తో maroon colour, bottle green, fancy matching ముగ్గులు డిజైన్ టైప్ ఇచ్చాడు. ఇది చూడండి ఒక్కసారి నెమ్మదిగా మేడం, ఒక్కసారి నెమ్మదిగా చూపించండి డిజైన్స్ అన్ని. ఇరవై చీరల బండిలండి, ఇరవై కలర్స్ వస్తాయి. సార్ ఇరవై మేము కొనలేమండి అంటే పది చీరల అవకాశం ఇస్తానండి. పది కానీ ఇరవై కానీ కాన్సెప్ట్ ఒకటి రెండు దయచేసి ఇక్కడ వచ్చే టిక్కు పెట్టి అక్కడ వచ్చే టిక్కు పెట్టి ఇబ్బంది పెట్టద్దు. మేము అమ్ముకోవడానికి ఇచ్చే హోల్సేల్ షాప్ అండి. ఈ వీడియో కూడా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది జేకే బ్రాండ్. మీకు కంపెనీ పేరుతో సహా చెప్తున్నా, మీరు మార్కెట్లో ఎంక్వైరీ చేసుకుని మా దగ్గరికి రండి. బ్లౌజ్ లేదనుకుంటారు, ఇదిగోండి విత్ బ్లౌజ్ చిరా జైట్. బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఇస్తాడు, పిచ్చి క్వాలిటీ ఇవ్వడండి. ఈ యొక్క బ్లౌజ్ నూట యాభై రూపాయలు పైన చేసిద్ది. Cloth heavy cloth, hundred by cotton అండి. ఇది సిల్క్ అనేది కలవదు. ఎలా ఉందండి డిజైన్ మేడం గారు?
బాగు బాగుందండి.
రీసేల్ కస్టమర్లకి తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాను, ఓకేనా? ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ బ్లౌజు. డైలీ మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డైలీ యూస్కి, పెట్టుబడులకి, కొంతమంది చుట్టుపక్కల వాళ్ళలో పెట్టుబడి బేరాలు ఉన్నాయి. చాలా మంది ఫోన్ చేసి సార్ మా కాటన్ చీరలు పెట్టుబడులకు కావాలా, కొద్ది రేట్ తక్కువ అంటే అన్నారు. ఐదు వందల రూపాయలు అమ్మే కాటన్ని రెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నా జేకే బ్రాండ్. సరుకు ఉన్నంత వరకే ఇవ్వగలుగుతా అండి. ఇప్పుడు కేవలం నా దగ్గర ఒక ఆరు బ్యాగులు ఏడు బ్యాగులు అంటే బ్యాగుకి వచ్చి ఇరవై చీరలు, నూట యాభై చీరలు ఉంటాయి. స్టాక్ బాంబే నుంచి డైరెక్ట్గా తెప్పిస్తాం మిల్లు నుంచి. నెంబర్ వన్ అండి, డైలీ యూస్కి చక్కగా ఉంటుంది క్వాలిటీ కూడా. ఇవ్వండి మేడం, ప్రతి ఐటాన్ని క్యాట్లాగ్ రూపంలో మీకు వివరంగా చూపిస్తాను. మేడం బ్రేక్ ఇవ్వండి. చాలా వివరంగా నిదానంగా డిజైన్లు ఎందుకు చూపిస్తుంటే ఎక్కడెక్కడో దూరాబా నుంచి మన షాపు విజిట్ చేస్తున్నారండి. సార్ అట్లా అచ్చంగారం మీదే మేము బతికే వాళ్ళు ఉన్నామని అంటున్నారు. వాళ్ళు కూడా బాగుండాలనే ఉద్దేశంతో చాలా వివరంగా నిదానంగా అర్థమయ్యేటట్టుగా డిజైన్లు ఇస్తున్నా. అపార్ట్మెంట్లో అమ్మేవాళ్ళు కానీ పెట్టుబడులకి రీసేల్ కస్టమర్లకి మంచి లాభం వస్తాయండి. రెండు వందల తొంభై తొమ్మిది చీరా చేయటి విత్ బ్లౌజ్. ఎన్ని డిజైన్లు అండి, ఇరవై డిజైన్లు, ఇరవై colours, number of colour matching super ఉన్నాయండి. మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలుగుతాను. ఒకవేళ నచ్చితే అమ్మటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టండి. ఇన్ని చీరలు అని చెప్తే బిల్ పెడతాను. ఏ ఊరికైనా సరే ట్రాన్స్పోర్ట్ కొరియర్ అవైలబుల్గా ఉందండి. బస్ పార్సల్ చేసి ఎల్ఆర్ నెంబర్ ఫోటో పెడతాం. పక్కా హోల్సేల్ అండి. RAGHUVAMSI FASHIONS, Vaishnavi complex, Guntur, best price ఆపోజిట్లో ఉంటుంది. షాప్ నెంబర్ తొంభై ఒకటి తొంభై రెండు వైష్ణవి కాంప్లెక్స్, బి బ్లాక్లో ఉంటుందండి. షాప్ నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తే చక్కగా ప్రతి డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. డైలీ యూస్కి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కాటన్ కేసుతో సంబంధం లేదండి, ఎవరు కట్టినా చాలా స్టైల్గా బాగుంటాయి. J K branded number one quality, daily యూస్కి చక్కగా ఉంటుంది చిరాజీ ఐట్.
సూపర్ ఉన్నాయండి డిజైన్లు కూడా, చాలా బాగుందండి. అందుట్లో సమ్మర్ వచ్చేసిందండి. ఫుల్ ఫుల్ డిమాండ్ ఉన్న కాటన్ చీరలు మన ముందుకు వచ్చేసింది, ఎవ్వరు మిస్ అవద్దు. డైలీ యూస్కి చక్కటి అవకాశం అండి. ఐదు వందల యాభై రూపాయలు ఈజీగా అమ్మచ్చు. అలాంటి కాటన్ చీరలు రెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నామండి. ఇవి మనకి డైరెక్ట్గా బాంబే నుంచి వస్తాయి. చీరా జాకెట్ రెండు కలిపి రెండు వందల తొంభై తొమ్మిది. రీసేల్ కస్టమర్లకి, బట్టల వ్యాపారం చేసుకుని హోల్సేల్గా ఇచ్చే షాప్ అండి RAGHUVAMSI FASHIONS, Vaishnavi complex, Guntur. ఇరవై చీరల బండిలు వస్తుందండి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది సిక్స్ అంటారు. అచ్చంగా కాటన్ అనమాట. హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్, చిన్న జరీగళ్ళు లాగా ఇస్తాడు. ఇదైతే అందరికీ తెలుసు, ఆల్రెడీ ఫేమస్ ఐటమ్ ఇది. ఒక బాక్స్కి వచ్చి పది చీరలు వస్తాయి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఐదు వందల పాతి రూపాయలు. ఇప్పుడు మీనా కాటన్ అంటారు చూసారండి, అట్లా రేంజ్ గల ఐటమ్స్ ఇవి. జనం బ్రాండెడ్ అనమాట. చూడండి, dark cement colour, cement colour కి రెడ్ కలర్ బార్డర్, చిన్న విస్కోస్ దారంతో జరీ బార్డర్ లా నేస్తారు. ఇది ముడత అనేది రాదండి. ఇది ఒక్కరవ కూడా సిల్క్ కలవదండి, pure cotton, hundred by cotton, చీరా జాకెట్ గ్యారంటీ క్వాలిటీ. ఐదున్నర మీటర్ చీర, బ్లౌజ్ సపరేట్గా ఇస్తాడు, ఎనభై పాయింట్లు. ఈ యొక్క బ్లౌజ్ మీకు రెండు వందల యాభై రెండు వందల రూపాయలు విలువ చేసింది. హెవీ హెవీ క్వాలిటీ ఇచ్చాడు, కేవలం ఐదు వందల పాతిక. ఈ కలర్ వచ్చేసి యాష్ కలర్ అండి. పల్లో ఉంది బ్లౌజ్, మీకు క్యాట్లాగ్ ఒకటి చూపిస్తా. డార్క్ ద్రాక్ష కలరు, నేరేడు పండు colour, mehndi colour madam, mehndi colour, రాణి colour, dark blue colour, navy blue colour లో డార్క్ చిల్లీ రెడ్, చిన్న చిన్న బాతీ ప్రింట్ లాగా కమలం పూల టైపు పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది.
Royal blue.
అది చూడండి ఎమరాడ పచ్చ. ఆ పక్క కలర్ వచ్చేసి గడప పసుపు అంటారు, సూపర్ ఉంది. కింద brinjal Thums Up colour border, చీరా జాకెట్ విత్ బ్లౌజ్ అండి. ఇవన్నీ బాంబే కాటన్ అండి, ప్యూర్ హెవీ కాటన్, గడ వస్తుంది. టెన్ పట్టి కాటన్ అంటారు చూసారా, అట్లనే నిలువు గళ్ళు అడ్డగళ్ళు వస్తాయి. చాలా క్లియర్గా వివరంగా వీడియోలో పెడుతున్నా. కేవలం ఐదు వందల పాతి రూపాయలు. బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయి.
బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఈ క్వాలిటీ కావాలంటే తీసుకెళ్ళండి. ఐదు వందల పాతిక మేడం. ఇదే గళ్ళు టైపు మూడు వందల యాభైలో కూడా ఉంది, నాలుగు వందల యాభైలో కూడా ఉంది. గడ వస్తుంది కానీ క్లాత్ మారిపోయింది. ఇప్పుడు ప్రతి ఐటమ్కి ఇమిటేషన్ వస్తున్నాయండి. కొద్ది వీడియోలో అనేది డిజైన్ కనబడింది, క్లాత్ కనబడదుగా.
అంతేగా.
క్లాత్ చేత్తో పట్టుకుంటేనే అది ఎంత చిక్కగా ఉంది, క్లాత్ ఏంటి, సుపీరియర్ క్వాలిటీ కదా అర్థమైంది. మేడం ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి. పచ్చి మామిడికాయ కలరు, డార్క్ గస గడప పసుపు, Thums Up colour, navy blue colour combination చాలా బాగుందండి. సిమెంట్ కలరు, సంపంగి, chilli red, dark blue colour, red colour combination. ఇంకా రెండు రంగులు కూడా వస్తాయండి. పది కలర్స్ కాంబో ప్యాక్ వస్తుంది. ఒక అట్టపెట్టలో మేడం ఒక బాక్స్ ఇవ్వండి మేడం, షాకిరా మేడం ఆ బాక్స్ ఇవ్వండి. ఇలా బాక్స్లో వస్తాయండి. బాంబే కాటన్ అంటారు, గచ్చోలో చెక్స్, ఐదున్నర మీటర్ చీర. కొన్ని ఏరియాల్లో దీన్ని మల్మల్ కాటన్, మలై కాటన్ అని చెప్పి పేరు పెట్టి అమ్ముతున్నారు. ఇది హెవీ కాటన్ అండి. ఇది అంత చిక్కగా ఉండదు, చేత్తో పట్టుకుంటే అర్థమైంది, పాడైపోదండి. ఐదు వందల పాతిక లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. కేవలం ఒక వంద చీరలే ఉన్నాయి, అంటే పది బాక్సులు ఉన్నాయి. ఒక బాక్స్ పది కదండి, అంటే పది బాక్సులు ఉన్నాయి. ఎండాకాలం స్టార్ట్ అవ్వకముందే జనాలు కాటన్ చీరలు వస్తున్నారు. నెక్స్ట్ ఇంకొక ఐటెంకి వెళ్దామండి.